జగన్మోహన్ రెడ్డిని నమ్మిన ఏ ఐఏఎస్ ఐపీఎస్ బాగుపడినట్లు చరిత్రలోనే లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు దగ్గర మొదలు పెడితే నిన్నగాక మొన్న సీఎంగా ఉన్నప్పుడు తన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల పరిస్థితి ఏంటో మన అందరం చూసాం. విశాల్ గన్ని లాంటి పేరున్నటువంటి ఐపీఎస్ అధికారులు, సీతారామాంజనేయులు లాంటి సీనియర్ ఐపీఎస్ అధికారులు ఈరోజు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఇక ఐఏఎస్లుగా ఉన్నటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ కానివ్వండి, మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ ఆల్రెడీ ఇప్పటికే లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి చెయ్యి పడితే లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు తలాడించిన ఏ ఒక్కరైనా తర్వాత బలి పశువులు కాక మానదు. జగన్మోహన్ రెడ్డికి ఏముంది, అయితే ప్రతిపక్షం లేకపోతే అధికార పక్షం, మొత్తానికి తన రాజకీయ జీవితం సాగిపోతుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి కేసులు తేలేటప్పటికి ఆయన వయసు కూడా అయిపోద్దేమో. కానీ వాళ్ళని నమ్మి ఆ రోజు చేసినటువంటి అధికారులకు ఈ రోజు పాపం అంటుకుంది. ఇక ias srilakshmi గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్ళినటువంటి ఐఏఎస్ అధికారి srilakshmi. సో అలాంటి శ్రీలక్ష్మినే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మొన్న డిప్యూటేషన్ మీద తీసుకొచ్చి మరి ఆంధ్రప్రదేశ్లో సీఎంఓలో తన పక్కన పెట్టుకుని కొన్ని ప్రత్యేక అధికారాలు కూడా కట్టబెట్టాడు. అయితే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ముఖ్యంగా ఓఎంసీకి ఏదైతే గనుల కేటాయింపు ఉందో అందులో తన పాత్ర ఏమీ లేదు, నా కేసును కొట్టేయాలని చెప్పి హైకోర్టుకు వెళితే హైకోర్టు కేసును అయితే కొట్టేయలేదు, కానీ పిటిషన్ను కొట్టివేసింది. ఇప్పటి వరకు విశ్వ ప్రయత్నం దాదాపుగా పది సార్లకు పైగా వివిధ కోర్టుల్లో నా ప్రమేయం లేదు, నా సంబంధం లేదు, కేసును కొట్టివేయండి అని చెప్పి కింది సిబిఐ కోర్టు దగ్గర మొదలెడితే హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు పలుమార్లు పిటిషన్లు వేసిన ప్రాథమిక ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి మేము ఈ కేసును కొట్టివేయలేమని ప్రతి చోట కూడా పిటిషన్ కొట్టివేసుకుంటూ వచ్చారు. తాజాగా కూడా ఆ srilakshmi వేసినటువంటి ఒక పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. ఏంటంటే వాస్తవానికి సిబిఐ కోర్టులో పిటిషన్ వేసింది, ఆ గనుల కేటాయింపులో నాకేం సంబంధం లేదని. కానీ సిబిఐ చెప్పేదేంటి, గనుల కేటాయింపులో చాలా ఆర్థిక లావాదేవీలు జరిగాయి, వారికి మేలు చేయటం కోసమే అనుమతులు అక్రమంగా మంజూరు చేశారు, అందులో క్యాప్టివ్ మైన్ అనే ఒక ఓడును కూడా తొలగించారు. దానివల్ల ఏమైందంటే ఒక పరిమితిలో తవ్వాల్సిన మైను అనంతంగా తవ్వేయడం జరిగింది. అసలు ఎందుకు జీవోలో ఈ క్యాప్టివ్ మైన్ అనే ఓడు మిస్ చేశారు అంటే కావాలని చేశారు, వారికి లబ్ధి చేకూర్చడం కోసమే చేశారు. దీన్నే సిబిఐ చాలా బలంగా వాదించి వందల వేల పేజీల ఛార్జ్ షీట్ను కూడా వేశారు. ఆ రోజుల్లో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది srilakshmi మీద, ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నది ఎవరినంటే ఐఏఎస్ శ్రీలక్ష్మినే. ఈ ఫోటో పాత ఫోటో, తను అరెస్ట్ అయ్యి బహుశా జైలు నుంచి బయటకు వస్తుంది. ఇదిగో ఇద్దరు మహిళా కానిస్టేబుల్ బయటికి తీసుకొస్తున్నారు. ఈ పాపం ఎవరిది? లేవలేని స్థితిలో srilakshmi, స్పర్శ కోల్పోయిన ఒక కాలు చేయి, వీల్ చైరు మంచానికే పరిమితం, సపర్యాలు చేస్తున్న తోటి ఖైదీలు, ఉస్మానియా పరీక్షల్లోనే స్పర్శ సమస్యల నిర్ధారణ. బహుశా srilakshmi వాళ్ళ హస్బెండ్ కూడా ఐపీఎస్ అధికారం ఏదో మొత్తానికి. సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని నమ్మినందుకు వచ్చినటువంటి ఒక పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్. సరే, దీనికి అసలు అంటే ఆ దుస్థితి చూడండి ఎలాంటి దుస్థితి ఉందో. బేసిక్గా అప్పుడు శ్రీలక్ష్మి ఏం చెప్పిందంటే, నాకేం పాపం తెలీదు, రాజశేఖర్ రెడ్డి ఒత్తిడి వల్ల లేదా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన చెప్పినట్టు చేయటమే నా పని కాబట్టి నేను చేశానని కోర్టులో కూడా చెప్పింది. కానీ ఐఏఎస్ అధికారులు ఏదో ఇప్పుడు సీఎంగా చంద్రబాబు గారు ఉన్నారు అలాగని చెప్పి నువ్వు రాష్ట్రాన్ని అమ్మేయంటే అమ్మేస్తారు అధికారులు? అమ్మరు కదా, వాళ్ళకు ఒక పరిమితులు ఉంటాయి, లీగల్గా ముందుకెళ్ళాలి అని చెప్పిన ఐఏఎస్ శ్రీలక్ష్మి తన తోటి వారి వల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నేను బలి పశువునాయని చెప్పినటువంటి శ్రీలక్ష్మి మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర వచ్చి పనిచేసింది. మరి ఎలా పనిచేసిందో నాకైతే అర్థం కాల. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఐఏఎస్ శ్రీలక్ష్మి సిబిఐ కోర్టుకు వెళ్లాల్సిందే, పిటిషన్ను కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు ఆ తీర్పు. ఓఎంసీ కేసులో నిందితురాలైన ఐఏఎస్ అధికారి ఆ వై శ్రీలక్ష్మికి తెలంగాణ హైకోర్టులో చొక్కెదురైంది. ఈ కేసు నుంచి తనను తప్పించాలంటూ వేసినటువంటి పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేయటంతో పాటు సిబిఐ అభియోగాలపై సిబిఐ కోర్టులోనే తేల్చుకుని నిరూపించుకోవాలి తప్ప మేము జోక్యం చేసుకోలేమని తెలంగాణ హైకోర్టు అయితే ఆ కుండ బద్దలు కొట్టింది. ఇక ఓబుళాపురం మైనింగ్ అక్రమాల కేసులో డిశ్చార్జ్ పిటిషన్ను సిబిఐ కొట్టివేయడంతో శ్రీలక్ష్మి హైకోర్టులో ఆ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. వాస్తవానికి ఇప్పటికే సిబిఐ కోర్టులో పిటిషన్ వేసింది. నాకు ఈ గనుల్లో ఇచ్చినటువంటి అప్పుడు ఆ రోజు కార్యదర్శి సంతకం పెట్టింది ఈవిడే, నాకు ఏమీ సంబంధం లేదని చెప్పింది. కానీ బట్ సిబిఐ కోర్టు ఏం చేసింది, మీరే అనటానికి ప్రాథమిక ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి మేము ఈ కేసుని కొట్టివేయటం కుదరదని పిటిషన్ కొట్టేసింది. అదిగో సిబిఐ కోర్టు నాకు ఊరట లభించలేదు, మీరైనా నాకు ఊరట ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తే, అమ్మా నీ నీకు ఊరట ఇచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు, నువ్వు ఏదైనా ఉంటే హైకోర్టులోనే నిరూపించుకుని తేల్చుకోవాలని చెప్పింది. అక్కడ సిబిఐ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు నిరూపించుకుని అక్కడే కేసు క్లోజ్ చేయించుకోవాలని చెప్పి హైకోర్టు కూడా ఆ తీర్పు చెప్పడం జరిగింది. మొత్తంగా ఇక్కడ చూడండి ఏం చెప్పింది చూడండి, సిబిఐ ఆరోపణలో ప్రాథమిక ఆధారాలు ఉన్నందున కేసు కొట్టివేయలేమని స్పష్టంగా చెప్పింది. అరవై ఎనిమిది పాయింట్ ఐదు హెక్టార్లు, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు హెక్టార్లకు సంబంధించిన ఆ లీజుల మంజూరులో ఓఎంసీకి లబ్ధి చేకూర్చేలా నిర్ణయాలు తీసుకున్నారని, చట్ట ఇవన్నీ కూడా చట్ట పరిధిలో జరిగాయా లేదా అన్నది కోర్టులోనే తేల్చుకోవాలని చెప్పి చెప్పారు. కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, అక్కడ తప్పు అయితే జరిగింది, అది చట్టపరంగా జరిగిందా చట్ట పరిధి దాటి జరిగిందా అనేది మీరు కోర్టులో తెలుసుకోండి అని చెప్పి కోర్టు కుండబద్దలు కొట్టింది. మళ్ళీ సిబిఐ కోర్టుకు. సో దీంతో ఏమైంది, ఓఎంసీ కేసులో నిందితులైన gali janardhan reddy, శ్రీనివాసులు రెడ్డి, గనుల శాఖ మాజీ డైరెక్టర్ అయినటువంటి విడి రాజుగోపాల్, గాలి వ్యక్తిగత సహాయకుడు అలీఖాన్కు దాదాపుగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ సిబిఐ కోర్టు ఆల్రెడీ తీర్పు ఇచ్చింది. వాస్తవానికి ఆ తీర్పు గానీ అమలైపోయి ఉంటే శ్రీలక్ష్మి కూడా దాదాపుగా అదే కోవలో వెళ్ళిపోయేదేమో. బట్ తరువాత ఏం చేసింది, హైకోర్టు దాని మీద స్టే ఇవ్వటంతో ఆ కేసు అనేది ప్రస్తుతానికి పెండింగ్లో పడింది.
విఫలయత్నం. చూడండి, ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి srilakshmi ఎన్ని ప్రయత్నాలు చేసిందో ఒకసారి ఇక్కడ ఒక ఇచ్చారు ఒక లిస్టు. ఓబులాపురం మైనింగ్ కేసు నుంచి బయటపడటానికి srilakshmi చేయని ప్రయత్నాలు లేవు. మొన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా కోర్టుల నుంచి లబ్ధి పొంది తప్పించుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా సిబిఐ బలంగా పట్టుబట్టడంతో తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇక సిబిఐ కేసును కొట్టివేయాలంటూ కోరుతూ మొదట హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రాథమిక ఆధారాలు ఉన్నందున ఈ కేసు కొట్టివేయలేమని హైకోర్టు తిరస్కరించింది. అది అయిపోయిన తర్వాత అక్రమ మైనింగ్ వరకే దర్యాప్తు చేపట్టాలంటూ సిబిఐకి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఓబుళాపురం గనుల సరిహద్దు వివాదం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున అది తేలే వరకు విచారణ నిలిపివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేస్తే దానిని కూడా హైకోర్టు కొట్టేసింది. వాస్తవానికి ఏం చేసిందంటే, ఒకటి సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది కదా, సో అది తేలే వరకు నా మీద విచారణ చేయకుండా సిబిఐని అడ్డుకోవాలని ఒక పిటిషన్ వేస్తే అలా మేము అడ్డుకోలేము, సిబిఐ తన పని తాను చేసుకుంటూ పోతుందని కొట్టేశారు. అది రెండు. తర్వాత మళ్ళీ సిబిఐ కోర్టుకి వెళ్ళి ఏం చెప్పింది, సిబిఐ కోర్టు దాన్ని కొట్టివేయడంతో హైకోర్టులో రివిజన్ పిటిషన్ వేసింది. సో రివిజన్ పిటిషన్లో కూడా ఏం చెప్పింది, అటు సిబిఐ కొట్టేసింది కాబట్టి ఈ సమయంలో మేము కూడా జోక్యం చేసుకోలేము, మళ్ళీ హైకోర్టు చెప్తే సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇరుపక్షాల వాదనలు విన్నాక సుప్రీంకోర్టు ఏం చేసింది, ఈ కేసులో బలమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పింది. అంటే చూడండి, కింది కోర్టు నుంచి పై కోర్టుకి, పై కోర్టు నుంచి కింది కోర్టుకి srilakshmi ఎన్నిసార్లు తిరిగినా కోర్టులు మట్టి కొట్టేయట్లేదు. ఎందుకు కొట్టేయట్లేదు అంటే చాలా బలమైన ఆధారాలు ఉన్నాయి. srilakshmi ఆ టైంలో సహకారం అందించింది, కావాలనే వాళ్ళకి మైన్స్ కట్టబెట్టిందని బలమైన ఆధారాలు ఉన్నాయి. సో నేను అందుకే చెప్పా, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న ఏ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి బాగుపడినట్లు చరిత్రలో లేదు. ఎంతో నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేసి పేరు తెచ్చుకోవాలని ఆలోచించే వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఒత్తిడి ఉంటుంది, ఖచ్చితంగా నేను కాదు అన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారిని తీసుకోండి, ఇప్పుడు ముఖ్యమంత్రి దఫా పక్కన పెడితే ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి. బట్ ఏ ఒక్క ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చంద్రబాబు గారి హయాంలో ఒకరికి లబ్ధి చేకూర్చడం వల్ల నష్టం జరిగింది ఒక్క పేరు చెప్పండి మీరు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన సీఎంగా చేశారంటే ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఆయన దగ్గర పనిచేస్తుంటారు? బట్ ఏ ఒక్కరైనా సరే రిటైర్ అయిన తర్వాత కానీ లేదా ఉన్నప్పుడు కానీ ఎవరైనా ఆరోపణ, అంతెందుకు జగన్మోహన్ రెడ్డి ఏ ఐఏఎస్ ఐపీఎస్ మీదైనా ఎలిగేషన్ చేయగలిగాడా? ఏబి వెంకటేశ్వరరావుని మాత్రం ఇబ్బంది పెట్టాడు, బట్ అప్పుడు కూడా ఎలిగేషన్స్ ఏం లే, ఏదో పరికరాలు కొనుగోలు చేశారు, రక్షణ పరికరాలు కొనుగోలు చేశారు, వాటిలో స్కామ్ జరిగిందని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టారు తప్ప. సో అంటే చంద్రబాబు గారి దగ్గర పనిచేసిన ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ సగర్వంగా తలెత్తుకుని పనిచేస్తే, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు జైళ్ళు చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఇది ఒక విజన్ ఉన్న నాయకుడి దగ్గర పనిచేయడానికి, ఒక అవినీతి పరుడి దగ్గర పనిచేయడానికి మధ్య ఉన్న తేడా.